మహాసేన రాజేష్ గారికి నమస్కారం. రాజేష్ గారు, మీరు విజయ ప్రతాప్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. నాది కూడా విజయ ప్రతాప్ రెడ్డి గారి విలేజే. సో అక్కడే నాది కూడా కడప జిల్లానే. సో మీరు మాట్లాడేది ఎలా ఉందంటే,
వీడికి ఫుడ్ కమిషన్ చైర్మన్ ఇచ్చారండి. ఫుడ్ కమిషన్ చైర్మన్ ఇవ్వాలంటే దానికి సంబంధించి కేసులు ఉండకూడదు, ఆ వ్యక్తి మంచితనం, అతనికి ప్రొఫైల్ ఇవన్నీ ఉండాలి. ముఖ్యంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉండాలంటే. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అతని పార్టీలో పనిచేసే ఒక ఎంపీటీసీని రాష్ట్రానికి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ అనే పదవి ఈక్వల్ టు జడ్జి అట. ఒక జడ్జికి సమానమైన అధికారాలు ఉంటాయట. అసలు కేసులు ఉన్న వాళ్ళని ఇలాంటి దాంట్లో అపాయింట్ చేయకూడదట. కానీ ఈమె కేసులు ఉన్నాయి. కేసులు ఉన్న వాడికి పార్టీకి అనుకూలంగా పనిచేసిన పార్టీ ఎంపీటీసీకి ఫుడ్ కమిషన్ చైర్మన్ బాధ్యతలు ఇచ్చాడు జగన్ రెడ్డి. అంటే వీడి జీతం ఎంత తెలుసండి? ప్రజాధనం నుంచి వీడికి ఇచ్చే జీతం ఐదున్నర లక్షల రూపాయలు నెలకి. వీటితో పాటు ఐదు మెంబర్లు ఉంటారట, వాళ్ళు కూడా దాదాపు నాలుగు లక్షల రూపాయలు జీతం నెలకి. వీళ్ళు ఏం పూర్తి చేశారండి అన్ని లక్షల రూపాయలు జీతం? సరే, వీడు యూట్యూబ్ లో వీడియో తీసుకున్నాకి లేకపోతే షూట్ ఖర్చులు కన్నాడు జగన్ రెడ్డి ఇచ్చాడు అనుకుందాం. గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అతను చార్జెస్ పోయినప్పుడు అప్పటి నుంచి అసలు బయటికి రాలేదు. ఒక్కసారి కూడా ఆఫీస్కి రాడాడు. నెలకి మా అయితే ఒకసారి వస్తాడట. ఏం పని చేయకుండా నెలకి ఐదున్నర లక్షలు లూటీ చేసిన పక్కోడి గడు. వీడు ఎదుటి వాళ్ళు కోడి గుడ్లు దొంగతనం ఐదు రూపాయలు పది రూపాయలు దొంగతనం గురించి మాట్లాడు. వీడు నెలకి ప్రజాధనం ఐదున్నర లక్షల రూపాయలు దోపిడీ చేశాడు.
అతను చేసిన మర్యాదలు, అతను చేసిన పనులు అన్నీ మర్చిపోయి వాడు గీడు అని అంటారు. అతన్ని వాడనే అంత అర్హత నీకు లేదు ఫస్ట్. నువ్వు రెస్పెక్ట్ లేకుండా అతని గురించి విపరీతంగా వాడు గీడు, ఈయనకి ఐదు లక్షలు ఎందుకు, ఇతను ఆఫీస్కి రాడు అంటాడు. సరే, ఆఫీస్కు రాడు అంటారు, బాగానే ఉంది. విజయ ప్రతాప్ రెడ్డి గారు ప్రతిరోజు ఒక్కొక్క హాస్టల్కి వెళ్తున్నారు, ఒకటి లేక రెండు, ఒక్కొక్క రోజు వీలుంటే మూడు కూడా హాస్ప హాస్టల్కి వెళ్తున్నారు. అక్కడ మెనూ చూస్తాండు, అక్కడ పిల్లలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడుతాండు, అక్కడ వార్డర్ల గురించి మాట్లాడుతారు, అన్నీ చేస్తాండ్రు. సో మీకెందుకు ఆయన మీద ఇప్పుడు వీడియో చేయాలని ఉంది? ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం పోయి ఒక రెండున్నర రెండు సంవత్సరాలు రన్ అవుతుంది. సో రెండో సంవత్సరం రన్ అయినప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో ఈయనను పెట్టారన్నారు, ఏది విజయ ప్రతాప్ రెడ్డి గారిని పెట్టారని చెప్పారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కదా, ఆయన తీసేయచ్చు కదా, ఎందుకు తీసేయలేదు? అది మీ ప్ర మీ ప్రభుత్వమే కదా. సో నువ్వు ఎలాగంటే ఇప్పుడు విజయ ప్రతాప్ రెడ్డి గారి జాబు నీకు కావాలనేమో ఎన్ని చేస్తానో నాకు అర్థమవుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు సంబంధించిన హాస్టల్కు, అదే నీకు సంబంధించిన హాస్టల్కు విజయ ప్రతాప్ రెడ్డి గారు వచ్చి అతను పట్టుకున్నాడేమో, అందుకోసమని అతని గురించి ఈరోజు నువ్వు ఒక వీడియో చేశావు. సో నీ వీడియోలో నువ్వు చేసినప్పుడు వీడియోలో ఆ వీడియో కింద ఎన్ని కామెంట్లు వచ్చినాయి తెలుసా? నిన్ను తిడుతూ నీ మీద రెస్పెక్ట్ లేదు అని అలా ఇలా అంటాడు. విజయ ప్రతాప్ రెడ్డి సార్ మీద ఒక కేసు కూడా లేదు. కేసు ఉందని నువ్వు నిరూపిస్తాను, నోటికొచ్చినట్టు కూస్తాను కోతలు. కొంచెం మాట్లాడేటప్పుడు పది మంది వింటాండ్రు, దాని గురించి ఆలోచించి మాట్లాడు. విజయ ప్రతాప్ రెడ్డి సార్ గురించి ఏ హాస్టల్ పోయినా, ఏ పిల్లోడైనా అంగన్వాడి బడి నుంచి కాలేజీ వరకు ప్రతి ఓడు మంచిగానే చెప్తాండు. నువ్వు ఇప్పుడు వచ్చి వాడు దొంగ, ఈడు దొంగ, ఐదు లక్షలు లంచం తీసుకున్నాడు, ఆయనకు ఐదు లక్షలు జీతం వస్తుంది. ఏం నీకు కావాలా జీతము? నీకు కావాలనేమో ఇవన్నీ యూట్యూబ్లో పెట్టి ఇది చేస్తాను. కావాలంటే చంద్రబాబు సార్ కాడికి పోయి అడుగు, అట్లా ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ రాలేదు, కనీసం ఇదండి ఇవ్వండి సార్ అని చెప్పి అడుగు, ఇస్తాడు. ఏమయ్యా నువ్వు ఒక టీవీ ఉంది, ఒక ఛానల్ ఉంది, దాంట్లో మొత్తుకుంటే వింటాంటారని కనీసం నువ్వు పెట్టే ఇంటర్వ్యూలో కనీసం నిన్ను తిడతా వీడియోలు పెడతారు తెలుసా? అదన్నా అనిపిస్తుంది కనీసం. ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు అది తప్ప ఒప్ప అని ఆలోచించు. నీ ప్రభుత్వమే కదా తెలుగుదేశం, మరి ఎందుకు తీసేయలేదు అతన్ని? అతను తీసేయలేదంటే అతని నిజాయితీ ఉంది. నువ్వు టికెట్ ఇవ్వలేదని మళ్ళీ అదే టీడీపీ మీద కూడా అడ్డం బూతులు మాట్లాడి నువ్వు మళ్ళీ నువ్వు వీడియోలో చెప్పి ఒక మనిషి మంచి మనిషి గురించి మాట్లాడతాను అంటే చాలా సిగ్గుచేటు.